మీరు కూర్చుంటే బయట పంపించాలి మీరే. అది నేను చెప్పాను, మీరు పంపించాలా? లాస్ట్ లో అందరికీ ఇబ్బంది అవుతుంది తండ్రి. తండ్రి అందరికీ బయట ఉంటుంది. మధ్యమాని గురప్ప స్వామి ఆశీస్సులతో పెద్దరెడ్డి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాని ఈ రోజు రాత్రి 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇద్దరు భాస్కర్ రెడ్లు నైట్ అందరికీ అరేంజ్ చేయండి. ఆహా! ఏకా! 14 రౌండ్లు తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగితే నివిఘ్న కాజీపేట వారు 2000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరుగుతుందండి. 14 తిప్పి 50 అడుగులు అయితే ఎద్దులలో పోతుంది, వేయలేకపోతే యాంకర్కి వస్తాయి డబ్బులు అది. ఆహా! ఏకా! మొత్తానికైతే ఎందుకంటే పేరు చెప్తున్నాం కాబట్టి మైకులో ఎద్దుల కన్నా రావాలా, యాంకర్ కన్నా రావాలా? చిన్నిరెడ్డి భాస్కర్ రెడ్డి, గడికోట భాస్కర్ రెడ్డి గారు ఆరంభారం అన్ని మోసుకుంటూ ఈ రోజు ఆర్కెస్ట్రా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. ఎక్కువ తక్కువ మొత్తం ఆరంభారం అంతా మోసుకుంటున్నారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 59 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో? చూసేదానికి బుడ్డగా ఉన్నాయి కానీ మంచి ప్రదర్శన ఇస్తున్నాయి. గుంటూరు మిర్చి కూడా బుడ్డగానే ఉంటుంది కానీ తింటే దాని ఘాటు తెలుస్తుంది మరి. చిన్నిరెడ్డి భాస్కర్ రెడ్డి, గడికోట భాస్కర్ రెడ్డి ఇదేలంగా ఎంతైనా కానీ ఆరం భారం తక్కువలు ఎక్కువలు అంతం మోసుకుంటున్నారు. చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు అండి. యాంకర్ కూడా 10,000 రూపాయలు కూడా వాళ్ళే మోసుకుంటున్నారు భారంగా. ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ గట్టిగా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా, ఆహా! బహుమతి రాని మిగిలిన రెండు జతలకు కూడా 4000 రూపాయల ప్రోత్సాహ బహుమతి సిఎన్ఆర్ గ్రూప్స్ వారి చేతుల మీద అందజేయడం జరుగుతుందండి. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. ఆహా, ఆహా! ఎక్కా!
వస్తాడబ్బా. జూనియర్ బుడ్డ ఉన్నట్టుంది ఇది పక్కది. జూనియర్ బుడ్డది ఉన్నట్టు.
ఆహా!
బుడ్డది బుడ్డది ఉన్నట్టుంది బాగా ఇది.
మీరే గుంపులున్నారు ఎక్కువ. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలంటే రెడీగా. లేట్ చేయకూడదు, ఆలస్యం చేయకూడదు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 31 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది, మరి పోరాటం చేయాలా? ఆహా!
సైడ్గా ఉన్నారు వాళ్ళు. కుర్ర సైడ్గా ఉండొచ్చు ముందు పక్క.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 39 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 32 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా! మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేశుల గ్రామం, కాజీపేట మండలం వారి జత బయలుదేరి రావాలంటే త్వరగా లేట్ చేయకూడదు. సమయం 4 నిమిషాల్లో ఉన్నది.
నా డ్రాలో 5వ జత చాకంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత 14 రౌండ్లు పూర్తి చేశాయండి. 3500 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతుంది.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
సెకండ్ ప్లేస్లో వచ్చిన వారు కమాండ్ చెప్పండి.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 31వ తారీఖున ఉగాది పర్వదినం శుభ సందర్భంగా తాళ్లమాపురం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి 60,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 20,000 రూపాయలు, ఐదో బహుమతి 10,000 రూపాయలు, ఆరో బహుమతి 5,000 రూపాయలుగా ప్రకటించడం జరిగిందండి.
2 నిమిషాలు ఉన్నది. ఆహా!
రామగోపాల్ రెడ్డి గారు, మోడమల్లి మోడం రాజా గారండి. 12.
అదేవిధంగా న్యూ కేటగిరీ విభాగానికి బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయల ప్రోత్సాహ బహుమతి కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆహా! ఆహా! 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు 73 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నదండి. ఆహా! ఆహా! అటు చివరికి వెళ్ళి 96 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే 3వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10.
మీరు.
అన్నా తాడు తీసుకురా.